Hi, hello, నమస్తే, welcome to Mahaa Sports. న్యూజిలాండ్తో సొంతగడ్డపై ముగిసిన టెస్టు సిరీస్ భారత్కు పీడకలను మిగిల్చింది. సిరీస్లో వైట్ వాష్కు గురై ఘోర పరాభవాన్ని మూటకట్టుకుంది teamindia. అయితే టెస్ట్ క్రికెట్లో స్వదేశం విదేశం అని లేకుండా, మరోవైపు పుష్కర కాలంలో మన గడ్డపై ఓటమన్నదే లేకుండా పటిష్టమైన జట్లను మట్ట కరిపిస్తున్నా వచ్చినా కూడా భారత జట్ ఇది ఊహించని పరాభవమే. ఇలాంటి స్థితిలో teamindia ఆస్ట్రేలియా గడ్డపై బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఎలాంటి ప్రదర్శన చేస్తుంది తెలుసుకోవాలంటే వాచ్ the story.
ఇటీవలే న్యూజిలాండ్తో సొంతగడ్డపై మూడు టెస్టు సిరీస్ల్లో వైట్ వాష్కు గురై ఘోర పరాభవాన్ని మూటగట్టుకుంది teamindia. ఇక్కడే ఇలా ఆడితే ఇక ఆస్ట్రేలియాలో మనోళ్ల ఆట ఎలా ఉంటుందో అన్న ఆందోళన ఫ్యాన్స్ను వెంటాడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో జట్టులో లోపాలు సరిచేసుకోవడం, ఎవరు ఎలాంటి ఫామ్లో ఉన్నారు, ఎవరి ఆట ఎలా ఉండబోతుంది అనే చర్చ జరగాల్సిందే. ఎవరు జట్టులో ఉంటారు, ఎవరు ఏ స్థానంలో ఆడతారు అన్న అయోమయంలో పడిపోవడం తీవ్రంగా ఆందోళన కలిగిస్తుంది. ఇంకో మూడు రోజుల్లో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆరంభం కానుంది. ఇప్పటికీ భారత తుది జట్టుపై ఒక అంచనాలకు రాలేని పరిస్థితి కనిపిస్తుంది. జట్టును నడిపించాల్సిన కెప్టెన్ రోహిత్ శర్మే అందుబాటులో లేడు. భార్య రెండో బిడ్డను ప్రసవించడంతో అతను స్వదేశంలోనే ఉండిపోయాడు. అతను రెండో మ్యాచ్కు అందుబాటులోకి వచ్చినా సరే సిరీస్ ఆరంభ పోరులో కెప్టెన్ అందుబాటులో ఉండి జట్టును నడిపిస్తే జట్టుకు కాస్త ధైర్యంగా ఉండేది. కానీ ఇక్కడ అనుకున్నట్లుగా ఏదీ జరగలేదు. ఆస్ట్రేలియా గడ్డపై అడుగుపెట్టిన teamindia ఆత్మవిశ్వాసంతో కనిపించడం లేదు. కెప్టెన్ రోహిత్ శర్మ లేకపోవడం, అతను రెండో టెస్టుతో జట్టులోకి రానుండడంతో పెర్త్ టెస్టు మ్యాచ్కు అతని స్థానంలో వైస్ కెప్టెన్గా జస్ప్రీత్ బుమ్రా కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. కాగా అతనికి కెప్టెన్ అనుభవం తక్కువ. ఇప్పటికే జట్టు తీవ్ర ఒత్తిడిలో ఉంది. టెస్టుల్లో నిలకడగా క్రీజులో అడుగుపెట్టుకొని సెషన్ల కొద్దీ బ్యాటింగ్ చేసే బ్యాటర్ కనిపించడం లేదు. అంతేకాదు కోచ్గా గౌతమ్ గంభీర్ కొత్త. పైగా సొంతగడ్డపై న్యూజిలాండ్తో సిరీస్లో అతడి వ్యూహాలన్నీ బెడిసికొట్టాయి. అతను కూడా ఒత్తిడిలో ఉన్నాడు. ఆస్ట్రేలియా గడ్డపై కూడా అప్పట్లో ఆటగాడిగా గంభీర్ది రికార్డు అంత బాగాలేదు. మరి బుమ్రాతో కలిసి గంభీర్ తొలి టెస్టులో జట్టును ఎలాంటి వ్యూహాలతో నడిపిస్తారో వేచి చూడాల్సిందే. ఐదు టెస్టు సిరీస్ల్లో తొలి మ్యాచ్ అత్యంత కీలకం. ఇక్కడ రోహిత్ అందుబాటులో ఉంటే జట్టు దృక్పథం వేరుగా ఉండేదేమో. గతంలో కోహ్లీ టెస్టు మ్యాచ్కు అందుబాటులో లేకపోయినా అంతకు ముందు జరిగిన మ్యాచ్లో ముప్పై ఆరు పరుగులకే ఆలౌటైన అనంతరం జరిగిన టెస్టు మ్యాచ్లో కొత్త కెప్టెన్ రహానే సారథ్యంలో teamindia అద్భుత విజయం సాధించి తిరిగి గాడిన పడింది. ఇప్పుడు కూడా teamindia చేయాల్సింది అదే. మరి ఏం చేస్తారో చూడాల్సిందే. కివీస్తో సిరీస్లో కాస్త ఉదాసీనంగా ఉండడం వల్ల teamindia మూల్యం చెల్లించుకుందని మాజీ కోచ్ రవిశాస్త్రి అంటున్నాడు. అలాంటి పేలవ సిరీస్ తర్వాత పుంజుకోవాలంటే మరో సిరీస్ను మెరుగ్గా ఆరంభించాలి. కాబట్టి ఆస్ట్రేలియాతో సిరీస్లో తొలి రెండు టెస్టులు చాలా ముఖ్యమంటూనే ఆస్ట్రేలియాలో భారత్కు ఈసారి భిన్నమైన పరిస్థితులు ఎదురుకావచ్చంటున్నాడు రవిశాస్త్రి. ఈ సిరీస్కు ముందు తొలి టెస్టుకు రోహిత్ శర్మ అందుబాటులో లేకపోవడం ఒక్కటే సమస్య కావడం లేదు. వన్డేలో కీ ప్లేయర్ శుభ్మన్ గిల్ గాయంతో తొలి టెస్టుకు దూరం కావడం భారత్కు మరింత పెద్ద దెబ్బగా మారింది.
గిల్కు ఆస్ట్రేలియాలో ఆడిన అనుభవం ఉంది. అతను ఇటీవలే మంచి ఫామ్లో ఉన్నాడు. మంచి టెక్నిక్ ఉన్న అలాంటి బ్యాటర్ను దూరం చేసుకోవడం టీమిండియాకు నష్టం చేస్తుంది. టాపార్డర్లో ఒకేసారి ఇద్దరు కీలక ఆటగాళ్లు రీప్లేస్ చేయడం అంత తేలిక కాదు. రోహిత్, గిల్ అందుబాటులో లేకపోవడం కేఎల్ రాహుల్తో ఓపెనింగ్ చేయాల్సిన పరిస్థితి. అతను పేలవ ఫామ్లో ఉన్నాడు. ఆస్ట్రేలియా పర్యటన ముంగిట ఆస్ట్రేలియా ఏతో తలపడ్డ జట్టులో అతడికి స్థానం కల్పిస్తే ఒక మ్యాచ్ ఆడి ఘోరంగా విఫలమయ్యాడు. ప్రాక్టీస్ మ్యాచ్ సందర్భంగా అతడి మోచేతికి గాయమై ఇబ్బంది పడ్డాడు. తన ఫిట్నెస్, ఫామ్ రెండూ ఆందోళనకరమే. రాహుల్ ఓపెనింగ్లోకి వస్తే మిడిలార్డర్లో తన స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారన్నది మరింత ప్రశ్నార్థకంగా పరిణమిస్తుంది. అలాగే గిల్ స్థానంలో ఎవరు ఆడతారో చూడాల్సిందే. ఓపెనర్గా రోహిత్ ప్లేస్లో ఇటీవల భీకర ఫామ్లో ఉన్న అభిమన్యు ఈశ్వరన్ పేరు వినిపిస్తుంది. అయితే అభిమన్యు ఇప్పటిదాకా టెస్టు అరంగేట్రం చేయలేదు. అలాంటి ఆటగాడిని కఠినమైన ఆస్ట్రేలియా పర్యటనలో తొలి మ్యాచ్ ఆడిస్తారా అన్నది వేచి చూడాల్సిందే. ఆస్ట్రేలియా ఏతో మ్యాచ్లో అతను తేలిపోయాడు. దేవదత్ పడిక్కల్ రూపంలో మరో ప్రత్యామ్నాయం ఉంది. కానీ అతను ఆడింది ఒక్క టెస్టే. జురెల్ ఏ జట్టు తరపున సత్తా చాటాడు. కానీ అనుభవం తక్కువైనా అతను ఆస్ట్రేలియా ప్రధాన బౌలర్లను ఎదుర్కొని ఏ మేర నిలవగలడో చూడాలి. అదీకాక అతన్ని నమ్ముకొని అత్యంత కీలకమైన గిల్ స్థానంలో బరిలోకి దింపడం అంటే అతిపెద్ద సాహసమనే చెప్పాల్సి వస్తుంది. గత ఆసీస్ పర్యటనలో పుజారా, రహానె అద్భుత బ్యాటింగ్ ప్రదర్శించారు. అంతేకాదు ఓడిపోవాల్సిన సిడ్నీ టెస్టులో భీకరమైన ఆసీస్ బౌలింగ్కు అడ్డుగోడలా నిలబడి విహారీ, అశ్విన్ పరాజయం తప్పించారు. అలాంటి బ్యాటర్లు లేకపోవడంతో ఇప్పుడింత ఆందోళన కలిగిస్తుంది. టీ ట్వంటీ మేనియాలో క్రీజులోకి రావడంతోనే షాట్లు ఆడేందుకు ప్రయత్నించి అవుట్ కావడంతో మనకు టెస్టు క్రికెట్లో ఓటములు పలకరిస్తున్నాయి. ఎవరో ఒకరు క్రీజులో సెషన్ల కొద్దీ నిలబడి ఆసీస్ బౌలర్లను ఆడితేనే మనకు విజయం దక్కుతుంది. బ్యాటింగ్లోనే కాదు బౌలింగ్లోనూ మనకు సమస్యలే కనిపిస్తున్నాయి. వెటరన్ స్పిన్నర్లు జడేజా, అశ్విన్ గతంలోలా వికెట్లు తీయలేకపోతున్నారు. కాగా సీనియర్ పేసర్ షమి అందుబాటులో లేకపోవడంతో బుమ్రా, సిరాజ్లకు తోడు మూడో పేసర్ విషయంలోనూ భారత్ ఇబ్బంది పడుతుంది. హర్షిత్ రాణా, ప్రసిద్ధ్ కృష్ణ ఈ స్థానం కోసం పోటీ పడుతున్నా ఈ ఇద్దరూ ఇప్పటిదాకా ఆసీస్ గడ్డపై ఒక్క టెస్టు ఆడలేదు. హర్షిత్ అయితే అంతర్జాతీయ అరంగేట్రమే చేయలేదు. ఈ ఇద్దరిలో ఎవరిని ఆడించాలనే విషయంలో అయోమయం నెలకొంది. ఆతిథ్య ఆస్ట్రేలియా ఏమో ఈ మ్యాచ్ ఆరంభానికి పది రోజుల ముందే పదమూడు మందితో జట్టును ప్రకటించింది. అందులో తుది జట్టులో ఉండేది ఎవరో అందరికీ తెలుసు. రెండో ఓపెనర్ విషయంలో నెలకొన్న సందిగ్ధతకు తెరదించుతూ కొత్త ఆటగాడు మెక్స్వీనీకి అవకాశం ఇచ్చింది. మిగతా ఆటగాళ్లందరూ టెస్టుల్లో తోపులే. అందరూ ప్రపంచ స్థాయి క్రికెటర్లే. మరి మంచి ఫామ్తో, మేటి జట్టుతో, చక్కటి ప్రణాళికలతో సొంతగడ్డపై సిరీస్కు సిద్ధమవుతున్న కంగారు జట్టుకు ఎన్నో సమస్యలతో సతమతమవుతున్న టీమిండియా తొలి మ్యాచ్లో ఎంతమేర పోటీ ఇస్తుందో, ఎలా గడిచి గట్టెక్కుతుందో అన్న ఉత్కంఠ నెలకొంది.
ఎదురే లేకుండా మహిళల ఆసియా ఛాంపియన్స్ హాకీ ట్రోఫీలో దూసుకుపోతున్న భారత్ నాకౌట్ సవాల్కు రెడీ అంటుంది. లీగ్ దశలో ఓటమనదే లేకుండా ముందుకు సాగిన సలీమా సేన సెమీస్ లో జపాన్ను ఢీకొట్టుతుంది. భారత్ అటు అటాకింగ్ ఇటు డిఫెన్స్ లో బలంగా ఉంటుందన్న కోచ్ హరేంద్ర సెమీస్ లోనూ మాదే విక్టరీ అంటున్నాడు.
ఆసియా ఛాంపియన్స్ హాకీ ట్రోఫీలో సెమీఫైనల్స్లో జపాన్తో భారత జట్టు తలపడనుంది. ప్రస్తుతం అదిరే ఫామ్లో ఉన్న డిఫెండింగ్ చాంపియన్ భారత్ లీగ్ దశలో అన్ని మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఇలాంటి భీకర ఫామ్లో ఉన్న భారత్ను నిలువరించడం జపాన్కు తేలికేం కాదు. లీగ్ దశలో ఐదు మ్యాచ్లు ఆడి అన్నీ గెలిచిన భారత్ ఈ క్రమంలో ఒలింపిక్స్ సిల్వర్ మెడల్ విన్నర్ చైనాను మూడు సున్నాతో కంగుతినిపించడం అంటే భారత్ ఏ స్థానంలో చెలరేగుతుందో, ఎలాంటి ఫామ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. కొత్త కోచ్ హరేంద్ర సింగ్ నేతృత్వంలో దూకుడు మీదున్న భారత్కు ఒక్క విషయంలో బలహీనత కనిపిస్తుంది. పెనాల్టీ కార్నర్లను గోల్స్గా మలచడం. లీగ్ దశలో పెనాల్టీ కార్నర్లను సాధించిన వాటిని గోల్స్గా మలచడంలో మన ఆటతీరు పేలవంగా ఉంది. లీగ్ దశలో చాలా పీసీలను వృథా చేసిన సలీమా బృందం సెమీస్లో అలాంటి తప్పులు చేస్తే భారీ మూల్యం చెల్లించక తప్పదు. ఫీల్డ్ గోల్స్ సాధించడంలో star striker Deepika, senior player Sharmila Devi, Sangeetha Kumari, Preeti Dubey అద్భుత ఫామ్తో జోరుమీదుండటంతో భారత్ సెమీస్ బరిలోకి ఉత్సాహంగా బరిలోకి దిగుతుంది. అంతేకాదు లీగ్ దశలో జపాన్ను మన అమ్మాయిలు చిత్తుగా ఓడించారు. సూపర్ పెర్ఫార్మెన్స్, అద్భుతమైన టీమ్ కాంబినేషన్ వెరసి భారత్ ఫైనల్ చేరడంలో ఎలాంటి సందేహం కనిపించడం లేదు.
డేవిస్ కప్ తో టెన్నిస్ కెరియర్ ప్రారంభించి డేవిస్ కప్ మ్యాచ్ తోనే టెన్నిస్ కు ముగింపు పలుకుతానని నడాల్ చెప్పడంతో టెన్నిస్ లో ఉన్నత శిఖరాలకు ఎదిగిన లెజెండ్ రఫేల్ నడాల్ పై అందరి దృష్టి పడింది. డేవిస్ కప్ లో స్పెయిన్ నెదర్లాండ్ మధ్య క్వార్టర్ ఫైనల్స్ మ్యాచ్ సందర్భంగా గాయాలు వేధిస్తుండగా పూర్తి ఫిట్నెస్ లేకపోతే బరిలోకి దిగను అన్న నడాల్ మాటలతో ఈ పోరులో విజేత ఎవరు అన్న దాని గురించి ఎవరూ పెద్దగా ఆలోచించడం లేదు. నడాల్ బరిలోకి దిగుతాడా లేదా అన్న విషయంపైనే చర్చ సాగుతుంది.
డేవిస్ కప్లో స్పెయిన్, నెదర్లాండ్స్ మధ్య జరిగే క్వార్టర్ ఫైనల్స్ మ్యాచ్ కోసం టెన్నిస్ ఫ్యాన్స్ ఉత్కంఠగా వెయిట్ చేస్తున్నారు. ఈ టోర్నీతో టెన్నిస్కు గుడ్బై చెబుతున్నట్లు ముప్పై ఎనిమిది ఏండ్ల నాడల్ వెల్లడించడంతో చివరిగా తమ ఫేవరెట్ ఆటగాడి ఆటను చూద్దామని అభిమానులు ఎదురుచూస్తున్నారు. కానీ రఫేల్ నడాల్ మంగళవారం ఆరంభమయ్యే ఈ టెన్నిస్ దిగ్గజ బరిలో దిగుతాడా లేదా అన్న దానిపైనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే స్పెయిన్, డచ్ క్వార్టర్ ఫైనల్స్కు ఆతిథ్యమిచ్చే జోస్ మారియా మార్టిన్ కోర్టులో పూర్తి టికెట్లన్నీ ఇప్పటికే అమ్ముడుపోయాయి. అయితే పూర్తి ఫిట్నెస్, గెలిచే సామర్థ్యం లేకుంటే బరిలోకి దిగను అని నడాల్ ప్రకటించడంతో అతను ఆడతాడా లేదా అనే విషయంలో సందిగ్ధత నెలకొంది. నెదర్లాండ్స్తో పోరులో సింగిల్స్తో పాటు డబుల్స్ కూడా నడాల్ ఆడాల్సి ఉంది. డబుల్స్లో కార్లోస్ అల్కరాజ్తో జతగా ఆడనున్నాడు. మరి అతడు సింగిల్స్లో ఆడతాడా లేక డబుల్స్కే పరిమితమవుతాడా అనేది వేచి చూడాల్సిందే.
ఒకవైపు డేవిస్ కప్ మ్యాచ్లో ఆడుతున్నారా లేదా అని నాదల్ను ప్రశ్నించగా, ఈ ప్రశ్నకు మా కెప్టెన్ సమాధానం చెప్పాలంటున్నాడు. Spain non playing captain David Ferrer కూడా రఫా ఆడే విషయంలో స్పష్టత ఇవ్వకపోవడంతో ఉత్కంఠ పెరుగుతోంది.
టెన్నిస్ ప్రపంచంలో మరో తార దూసుకొచ్చింది. ఇప్పటికే టెన్నిస్ నుంచి రోజర్ ఫెడరర్, రఫేల్ నడాల్ వీడ్కోలు పలకగా స్టెరియన్ స్టార్ జోకోవిచ్ కూడా త్వరలోనే వీరి బాటలో నడిచే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ టెన్నిస్ కొత్త స్టార్ తానేనంటూ ఇటలీ ప్లేయర్, ప్రస్తుత ప్రపంచ నెంబర్ వన్ యానిక్ సినెర్ దూసుకువస్తున్నాడు. ఏటీపీ ఫైనల్స్ టోర్నీ విజేతగా తన ఆధిపత్యాన్ని చాటేందుకు కూడా అడుగులు వేస్తున్నాడు.
Association of tennis professional A T P ఫైనల్స్లో Italy star player Jannik Sinner తొలిసారి చాంపియన్గా అవతరించాడు. సొంతగడ్డపై ఈ టెన్నిస్ స్టార్ అదరగొట్టాడు. America player, U S Open runner up Taylor ఫ్రిట్జ్తో జరిగిన సింగిల్స్ ఫైనల్స్లో సినెర్ ఆరు నాలుగు, ఆరు నాలుగుతో వరుస సెట్లలో గెలుపొందాడు. ఎనభై నాలుగు నిమిషాల పాటు జరిగిన ఈ తుది సమరంలో సినెర్ పద్నాలుగు ఏస్లు సంధించాడు. ఒక్క డబుల్ ఫాల్ట్ కూడా చేయలేదు. ప్రత్యర్థి సర్వీస్ కూడా రెండుసార్లు బ్రేక్ చేసిన సినెర్ తర్వాత సర్వీసును ఒక్కసారి కూడా కోల్పోలేదు. మరోవైపు ఫ్రిట్జ్ ఎనిమిది ఏస్లు సంధించి రెండు డబుల్ ఫాల్టులు చేశాడు. ఈ టోర్నీలో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోని సినెర్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఇవాన్ లెండల్ తర్వాత ఈ ప్రతిష్ఠాత్మక టోర్నీలో ప్రత్యర్థులకు ఒక్క సెట్ కూడా కోల్పోకుండా విజేతగా నిలిచిన తొలి ప్లేయర్గా ఘనత అందుకున్నాడు. టోర్నీ విజేతగా నిలిచిన సినెర్కు నలభై ఒక్క కోట్ల ఇరవై లక్షల ప్రైజ్మనీతో పాటు పదిహేను సున్నా సున్నా ర్యాంకింగ్ పాయింట్లు సాధించాడు. దీంతో టెన్నిస్ ప్రపంచంలో తన ఆధిపత్యం మొదలైందని ఘనంగా చాటాడు.
క్రీడలు, రాజకీయాలు వేరు వేరు అంటూ మళ్లీ పీసీబీ పాత పాటనే వినిపిస్తుంది. పాకిస్తాన్ వెళ్లి ఆడేదే లేదని బీసీసీఐ స్పష్టం చేసినా హైబ్రిడ్ మోడల్కు అంగీకరించాలని పీసీసీ కోరుతున్న ఛాంపియన్స్ ట్రోఫీ ఆతిథ్యం విషయంలో పాకిస్తాన్ మొండిపట్టు వీడడం లేదు. టోర్నీని హైబ్రిడ్ మోడల్లో నిర్వహించడానికి ఆసక్తి చూపడం లేదని పీసీబీ చైర్మన్ మొహసీన్ నఖ్వీ అనడంతోనే టోర్నీ మనుగడపై ఇంకా స్పష్టత రావడం లేదు.
హైబ్రిడ్ మోడల్లో నిర్వహిస్తేనే చాంపియన్స్ ట్రోఫీ ఆతిథ్యం పాకిస్తాన్కు దక్కుతుందని తెలుస్తున్నా, భారత్ ఆడకపోతే మొత్తం టోర్నీనే రద్దవడం ఖాయమైనా చాంపియన్స్ ట్రోఫీ ఆతిథ్య విషయంలో పాకిస్తాన్ మొండిపట్టు వీడటం లేదు. టోర్నమెంట్ను హైబ్రిడ్ మోడల్లో నిర్వహిస్తేనే పాల్గొంటామని బీసీసీఐ ఇప్పటికే ఐసీసీకి తేల్చి చెప్పింది. పాకిస్తాన్ వెళ్లి ఆడేది లేదని స్పష్టం చేసింది. భారత్ ఆడే మ్యాచ్లను యూఏఈలో నిర్వహించాలని పాక్ క్రికెట్ బోర్డు ఐసీసీ కోరింది. ఈ ప్రతిపాదికను పీసీబీ అంగీకరించకపోవడంతో అసలు టోర్నీ మనుగడే ప్రమాదంలో పడింది. లాహోర్లోని గడాఫీ స్టేడియంలో ఆధునీకరణ పనులు పరిశీలించిన P C B chairman P C B chairman Mohsin Naqvi tourney గురించి మీడియాతో మాట్లాడాడు.
టోర్నీని హైబ్రిడ్ మోడల్లో నిర్వహించడానికి ఆసక్తి చూపడం లేదంటున్నాడు. భారత్ అభ్యంతరాలను చర్చలతో పరిష్కరించుకుంటామని, క్రీడలు, రాజకీయాలు వేరు. వాటిని రాజకీయం చేయడం నాకు ఇష్టం లేదని చెప్పాడు. భారత్ ఆడే విషయంలో ఐసీసీ స్పందన కోసం ఎదురుచూస్తున్నామని, ఐసీసీ త్వరలో షెడ్యూల్ను ప్రకటిస్తుందన్న ఆశాభావం నఖ్వీ వ్యక్తం చేశాడు. వచ్చే ఏడాది ఫిబ్రవరి, మార్చిలో పాక్ వేదికగా చాంపియన్స్ ట్రోఫీ జరగాల్సి ఉండగా మొత్తం టోర్నమెంట్ పాకిస్థాన్లో జరుగుతుందని పీసీబీ చీఫ్ పేర్కొన్నాడు.
భారత ఫుట్బాల్ టీం ఈ ఏడాది అంతా ఒక్క విజయం కూడా లేకుండా సీజన్ ముగిసింది. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో పదకొండు మ్యాచ్లు ఆడిన భారత్ ఆరింట్లోనూ ఓడిపోగా ఐదు మ్యాచ్లను డ్రా చేసింది. ఈ సీజన్లో ఆఖరుగా మలేషియాతో గచ్చిబౌలిలో జరిగిన ఫ్రెండ్లీ మ్యాచ్ను ఒకటి ఒకటితో డ్రాగా ముగిసింది. భారత్ తరపున ముప్పై తొమ్మిదవ నిమిషంలో రాహుల్ బీకే గోల్ కొట్టగా మలేషియా జట్టు తరపున పంతొమ్మిదవ నిమిషంలో టర్మల్ పాల్ గోల్ కొట్టాడు. మలేషియాతో జరిగిన ఈ పోరు హోరాహోరీగా సాగింది. తొలుత గోల్ కీపర్ గురుప్రీత్ సింగ్ పొరపాటున టర్నల్ పాయ్లో ఉపయోగించుకొని గోల్ కొట్టగా అనంతరం డిఫెండర్ రాహుల్ ఫెర్నాండెజ్ నుంచి వచ్చిన పాస్ను మెరుపు వేగంతో గోల్గా మలిచి స్కోర్ సమం చేశాడు. ప్రో కబడ్డీ లీగ్ సీజన్ పదకొండులో తెలుగు టైటాన్స్ అద్భుత విజయాన్ని సాధించింది. టేబుల్ టాపర్ హర్యానా స్టీలర్స్ జట్టుపై టైటాన్స్ నలభై తొమ్మిది ఇరవై ఏడుతో కంగు తినిపించింది. ఆశిష్ నర్వాల్ పదకొండు పాయింట్లు, విజయ్ మాలిక్ ఎనిమిది పాయింట్లతో విజృంభించి గెలుపులో కీ రోల్ ప్లే చేశారు. ఆరంభం నుంచి దూకుడుగా ఆడిన టైటాన్స్ విరామ సమయానికి ఇరవై నాలుగు పదకొండుతో పూర్తి ఆధిక్యంలో నిలిచింది. బ్రేక్ తర్వాత కూడా ఇదే జోరు ప్రదర్శించిన టైటాన్స్ సునాయాస విజయం నమోదు చేసింది. అయితే పది మ్యాచ్లు ఆడిన తెలుగు టైటాన్స్ కి ఇది ఆరో విజయం. మరో మ్యాచ్ లో యు ముంబా ముప్పై ఎనిమిది ముప్పై ఏడుతో బెంగళూరుకు బుల్స్ ను ఓడించింది. మహిళల ఆసియా ఛాంపియన్స్ హాకీ ట్రోఫీలో భారత్ నాకౌట్ సవాలుకు సిద్ధమైంది. లీగ్ దశలో వరుస విజయాలతో అజేయంగా ముందడుగు వేసిన సలీమా బృందం మంగళవారం సెమీఫైనల్స్ లో జపాన్ ను ఢీకొట్టింది. ప్రస్తుతం అదిరే ఫామ్ లో ఉన్న డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ ను ఆపడం జపాన్ కు తేలికేం కాదు. లీగ్ దశలో ఐదు మ్యాచ్లు ఆడి అన్ని గెలిచిన భారత్ ఈ క్రమంలో ఒలింపిక్స్ రజత పతక విజేత చైనాను మూడు సున్నాతో కంగు తినిపించింది. కొత్త కోచ్ హరేంద్ర సింగ్ నేతృత్వంలో దూకుడు మీదున్న భారత్ కు పెనాల్టీ కార్నర్ సద్వినియోగమే సమస్యగా మారింది. లీగ్ దశలో చాలా పీసీలను వృధా చేసిన సలీమా బృందం సెమీస్ లో అలాంటి తప్పులకు తావిస్తే మూల్యం చెల్లించుకోక తప్పదు. Striker Deepika, senior player Sharmiladevi, Sangeetha Kumari, Preeti Dubey జోరు మీదుండడం కలిసొచ్చే అంశం. జపాన్ జప్ రిపీట్ జపాన్ బలాబలాలేంటో మాకు తెలుసు, కానీ భారత్ అటు అటాకింగ్ ఇటు డిఫెన్స్ లో బలంగా ఉంది. ఇప్పటిదాకా జట్టు ప్రదర్శన సంతృప్తికరంగా సాగింది. సెమీస్ లోనూ రాణిస్తామని భావిస్తున్నాం అని కోచ్ హరేంద్ర చెప్పాడు. ఫెన్గిరోలా డేవిస్ కప్ లో స్పెయిన్ నెదర్లాండ్స్ మధ్య క్వార్టర్ ఫైనల్స్ జరగబోతుంది. మంగళవారం ఆరంభమయ్యే ఈ పోరులో విజేత ఎవరు అన్న దాని గురించి ఎవరూ పెద్దగా ఆలోచించట్లేదు.
అందరి చూపు టెన్నిస్ దిగ్గజం రఫేల్ నాదల్ బరిలో దిగుతాడా లేదా అన్న దానిపైనే. చివరిగా తమ ఫేవరెట్ ఆటగాడి ఆటను చూద్దామని అభిమానులు ఎదురు చూస్తున్నారు. స్పెయిన్ డచ్ క్వార్టర్ ఫైనల్స్ కు ఆతిథ్యం ఇచ్చే జోస్ మారియా బాటిన్ కోర్టులోని టిక్కెట్లన్నీ ఇప్పటికే అమ్ముడుపోయాయి. కానీ ముప్పై ఎనిమిది ఏళ్ల రఫా తన చివరి టోర్నీలో బరిలో దిగుతాడా అన్నది కూడా ఇప్పటి సందేహంగానే ఉంది. బరిలో దిగడానికి సిద్ధంగా ఉన్నారా అని నాదల్ను ప్రశ్నించగా ఈ ప్రశ్నకు కెప్టెన్ సమాధానం చెప్పాలి అని బదులిచ్చాడు. Spain non playing captain David Ferrer కూడా రఫా అనే విషయంపై కూడా స్పష్టత ఇవ్వలేదు. అతడు బరిలో దిగే విషయం తెలియదు, రేపు ఎవరు ఆడతారనేది ఇంకా నిర్ణయించలేదు అని సమాధానం చెప్పాడు. నెదర్లాండ్స్తో పోరులో నాదల్ సింగిల్స్తో పాటు డబుల్స్ బరిలో దిగాల్సి ఉంది. డబుల్స్లో కార్లెస్ ఆల్కరాస్తో కలిసి ఆడనున్నాడు. రిటైర్మెంట్ గురించి తాను ఆలోచించట్లేదని, స్పెయిన్ను గెలిపించడం తన వంతు పాత్ర పోషించడానికే వచ్చానని మరో ప్రశ్నకు నాదల్ బదులిచ్చాడు. సింగిల్స్లో గెలిచే స్థాయిలో పోటీ ఇవ్వలేననుకుంటే తప్పనుకుంటానని కూడా తాజాగా రఫా చెప్పాడు. మరి అతడు సింగిల్స్లో ఆడతాడా లేక డబుల్స్కే పరిమితం అవుతాడా అనేది ఇప్పుడు చూడాలి. ఇవి ఇప్పటి వరకున్న మహామాక్స్ స్పోర్ట్స్ కథనాలు. Keep watching Mahaa Max.